Telugu Cinema అభిమానులందరూ ఊహించినట్టుగానే Pawan Kalyan నటించిన OG చిత్రం బాక్సాఫీస్ వద్ద సరికొత్త చరిత్రని సృష్టించింది. 2025 సంవత్సరంలో రిలీజ్ అయిన తెలుగు చిత్రాల్లో అత్యధిక గ్రాస్ వసూలు సాధించిన మూవీగా OG రికార్డ్ని సొంతం చేసుకుంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో కలెక్షన్స్ వివరాల్లోకి వెళ్తే ఈ చిత్రం నైజాంలో 51 కోట్లు, సీడెడ్లో 18 కోట్లు, ఉత్తరాంధ్రలో 16 కోట్ల 50 లక్షలు, పశ్చిమ గోదావరిలో 8 కోట్ల 50 లక్షలు, గుంటూరులో 11 కోట్ల రూపాయలు, Krishna జిల్లాలో 10 కోట్ల రూపాయలు, Nellore జిల్లాలో 5 కోట్ల రూపాయలు వసూలు చేసింది. దాంతో 190 కోట్ల రూపాయల గ్రాస్, 130 కోట్ల షేర్ వసూలు రాబట్టిందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఓవర్సీస్లో OG సినిమాకి బ్రహ్మాండమైన రెస్పాన్స్ లభించింది. ఈ సినిమా అడ్వాన్స్ బుకింగ్ రూపంలోనే నార్త్ అమెరికాలో $3 మిలియన్ వసూలు చేసింది. ఇక గత 12 రోజుల్లో ఈ చిత్రం $9 మిలియన్ అంటే సుమారుగా 80 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు చేసింది. దాంతో ఈ చిత్రం 12 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 310 కోట్ల రూపాయలు వసూలు చేసిందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. దాదాపు అన్ని ప్రాంతాల్లో బ్రేక్ ఈవెన్ పూర్తయినట్టే. ఇక 13వ రోజు కలెక్షన్స్ విషయానికి వస్తే ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఇంకా స్ట్రాంగ్ గానే కనిపిస్తోంది. ఒక పక్క కాంతారా చాప్టర్ 1 హవా కొనసాగుతున్న OG Movie నిలకడగా కలెక్షన్స్ దక్కించుకుంటుంది. 12వ రోజు 2 కోట్లకు పైగా వసూలు చేసిన ఈ చిత్రం అదే జోష్తో మరో 2 కోట్లు మంగళవారం కూడా వసూలు చేస్తుంది అని అంచనా వేస్తున్నారు. దాంతో ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా 312 కోట్ల నుంచి 315 కోట్ల రూపాయల మధ్య వసూలు చేయవచ్చని అంచనా వేస్తున్నారు.